హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Srikanth Parvathipuram. ఫ్రెండ్స్, వినాయక చవితి సందర్భంగా మన పార్వతీపురం కొత్తవలస కమిటీ కుర్రాల ఆధ్వర్యంలో మొక్కజొన్నలతో భారీ విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. ఈ భారీ విగ్రహం సుమారు 10 రోజుల పాటు 21 అడుగుల ఎత్తులో గణపతి ప్రతిమను మొక్కజొన్నలతో తయారు చేశారు. మన కొత్తవలస కమిటీ సభ్యులు ఇటువంటి వినూత్నంగా ఉన్న గణేష్ విగ్రహాన్ని ప్రతిష్ఠించినందుకు మన పార్వతీపురంకి చాలా గర్వకారణంగా ఉంది. ఈ భారీ విగ్రహాన్ని చూడడానికి వేల సంఖ్యలో భక్తులు తరలి వస్తున్నారు. ఆ ప్రాంతం అంతా చాలా సందడి వాతావరణంగా ఉంది. మీలో ఎవరైనా ఇంకా చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా వెళ్ళి సందర్శించండి. అలాగే ఇంత కష్టపడిన మన పార్వతీపురం కొత్తవలస కమిటీ సభ్యులకు అభినందించండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో అవ్వండి, లైక్ చేయండి. Please support me. Thank you, thank you very much.